మన ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు. దేవుడు మనకు వెలుగై ఉన్న దేవుడు, మనల్ని వెలిగించిన దేవుడు, మనల్ని అందరినీ కూడా వెలుగులో నడిపిస్తున్న దేవుడు. ఆ మహిమగల ఆ వెలుగును మనం ఎల్లప్పుడూ కూడా పొందుకుని ఆయన వెలుగులో మనం ప్రకాశవంతంగా దీపములుగా ఉండడానికి ఇష్టపడదాం. దేవుడి దినాన్ని మనకిస్తున్న వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. 2 సమూయేలు గ్రంథం 22వ అధ్యాయము 29వ వచనం. యెహోవా నీవు నాకు దీపమై ఉన్నావు, యెహోవా చీకటి నాకు వెలుగుగా చేయును. దేవుడు మనందరినీ కూడా వెలిగించాడు. నిజంగా చీకటిలో మనం ఉన్నంతకాలం, అంటే పాపంలో మనం ఉన్నంతకాలము కూడా ఆ చీకటి బ్రతుకులు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే చాలా వ్యతిరేకంగా, లేకపోతే చాలా పాపముతో చాలా అసహ్యకరమైన కార్యాలు చేసి అబద్ధికులంగా మోసకరమైన వారంగా మనము జీవించినటువంటి కాలము చాలా చీకటి కాలం. అయితే దేవుడు మనందరినీ కూడా ఆశ్చర్యకరమైన తన వెలుగుతో నింపి ఆయన మనల్ని అందరినీ కూడా వెలిగించాడు. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు కదా, నా దీపమును వెలిగించిన వాడు నీవే, నేను వెలిగించబడి అనేక మందిని వెలిగిస్తాను. అంటే చీకటిలో ఉన్న నన్ను వెలుగులోనికి నడిపించావు గనక నేను కూడా అనేక మందికి వెలుగుగా ఉంటానని కీర్తనకారుడు సెలవిస్తున్నాడు. అలాగే మనం కూడా ఈ క్రిస్మస్ దినాల్లో క్యాండిల్ వెలిగిస్తూ చెప్తూ ఉంటాం, నా దేవుడైన యెహోవా నన్ను వెలుగుగా చేశాడు, నేను వెలిగించబడి అనేక మందిని వెలిగిస్తాను. అవును కదా, దేవుడు నిజంగా మన జీవితాలు మనం చీకటిలో పొర్లాడుతూ మనం మోసకరమైన జీవితం కలిగి ఉన్నప్పుడు మనల్ని ప్రేమించి మనల్ని ప్రత్యేకించి ఆయన స్వరక్తం ఇచ్చి మనలను కొని ఆయన ప్రియమైన పిల్లలుగా మనల్ని కూడా తీర్చిదిద్దాడు. ఈ విధంగా మనం తెల్లని వస్త్రాలు ధరించుకుని మనము సుఖంగాను సౌఖ్యంగాను సంతోషంగాను జీవిస్తున్నామంటే కేవలము ఆయనకు మన ఎడల ఉన్నటువంటి ప్రేమ, విస్తారమైన ప్రేమ. అటువంటి ప్రేమలో జీవిస్తున్న మనము ఇక్కడ చీకటి సంబంధంగా ఏమాత్రం ఉండొద్దండి. మనం వెలుగు సంబంధంగా జీవిస్తూ అనేక మందిని వెలుగులో నడిపించడానికి మనం ప్రయాసపడదాం. ఎందుకంటే ఈ చీకటి లోకములో ఎక్కడ చూసినప్పటికీ కూడా చీకటి సంబంధాలు జీవించేది ఏంటంటే అబద్ధం, ఒకరినొకరు దోసుకోవటం, చాలా హీనంగా లోకంలో ఒకరి మీద ఒకరు తప్పుడు మాటలు, తప్పుడు ప్రభావాలు, లేకపోతే రకరకాల ప్రోపకాండలు చేసుకుంటూ అన్యాయంగా, అక్రమంగా, మోసంగా దొంగతనంగా, త్రాగుడుగా, వ్యభిచారంగా జీవిస్తూ వారి బ్రతుకులన్నీ కూడా పాపంలో పొర్లాడుతూ ఉన్నాయి. అటువంటి నీచ బ్రతుకుల నుంచి, అటువంటి పాప బ్రతుకుల నుంచి మనల్ని విడిపించి ఈ దినాన్ని చక్కగా మనము దేవుని సన్నిధిలో వెలుగులో ప్రకాశించేవారుగా మనల్ని చేశాడు. కాబట్టి మనం పొందుకున్నటువంటి ఈ ఆనందాన్ని, సంతోషాన్ని అనేక మందికి పంచడానికి మనం కూడా ఇష్టపడదాం. ఇంకా మనలో ఏ విధమైన చీకటి క్రియలున్నా, ఏ విధంగా దేవునికి వ్యతిరేకమైన లక్షణాలున్నా వాటిని కూడా విడుదల చేసుకుని మనం అందరం కూడా వెలుగిచ్చే దీపాలుగా ఉండడానికి ఇష్టపడదాం. అటువంటి కృప మనందరికీ దేవుడు నిత్యము అనుగ్రహించునుగాక. ఆమేన్.